Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నమస్తే, welcome to Telugu Popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు bjp సీనియర్ నాయకురాలు కొల్లి మాధవి గారు ఉన్నారు. మాధవి గారు, Congress ప్రభుత్వం వచ్చింది. సో వాళ్ళేమో 6 గ్యారంటీ స్కీమ్స్ అంటున్నారు, అలాగే 6 గ్యారంటీలో 2 ఇంప్లిమెంట్ చేసిన పరిస్థితి. మహాలక్ష్మి ఫ్రీ బస్సు, మహిళలకు ఫ్రీ బస్సు అని చెప్పారు. ఇవాళ నుంచి జీరో బడ్జెట్ టికెట్లు. మీ పార్టీ ఎట్లా చూస్తుందండి?
ఇవాళ Congress పార్టీ ఇచ్చిన గ్యారెంటీలు ఎంతవరకు ఆచరణ సాధ్యమో మనకు చూస్తుంటేనే అర్థమవుతుంది. అంటే వాళ్ళు ఏదైతే చెప్పారు, ఇవాళ గతంలో కేసీఆర్ గారి ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలకి ఇవాళ 10,000 రైతు బంధువుని 15,000 చేస్తాం, ఇమ్మీడియట్గా చేస్తాం అన్నారు. తర్వాత రైతుల్ని మీరు ఎవరు కూడా అంటే రుణాలు కట్టొద్దు, ఇంకా 2 లక్షల రూపాయలు రుణం తీసుకోండి, మీకు ఎందుకు మేము రాగానే రుణమాఫీ చేస్తామన్నారు. అట్లా కరెంటు బిల్ ఎవరు కూడా కట్టొద్దు, మేము రాగానే మీకు ఉచిత కరెంట్ అని మాట్లాడారు. మరి వాటన్నిటికీ సమాధానం చెప్పాల్సిన అవసరం అయితే ఉంది కదా. మీరు ఎవరిని కరెంటు బిల్ కట్టొద్దన్నారు, రుణం తీసుకోమన్నారు, ఇమీడియట్గా రుణమాఫీ చేస్తామన్నారు. తర్వాత 15,000 ఎకరానికి 15,000, ఇవాళ టీఆర్ఎస్ ప్రభుత్వం 10,000 అంటే మీరు 15,000 అన్నారు. కానీ వాళ్ళు ఏమని చెప్తున్నారు, మళ్ళీ గతంలో లాగానే ఎకరానికి ఇప్పుడు 5,000 రూపాయలు ఇప్పుడు ఇమీడియట్గా ఇస్తామని మాట్లాడుతున్నారు. ఈ గత ప్రభుత్వం అప్పులు చేసింది, అప్పులతోనే అన్నీ చేస్తుందని చెప్పి మాట్లాడి మా ప్రణాళిక మాకుంది అని చెప్పిన Congress పార్టీ నాయకులు, మరి ఇవాళ వాళ్ళ ప్రణాళిక ఏమైంది, ఇవాళ వాళ్ళు ఇచ్చిన హామీలు ఇవాళ ఇక్కడే మనకు కనపడుతుంది వాళ్ళ చిత్తశుద్ధి ఏంటి అనేది. అంటే ఇవాళ టీఆర్ఎస్ పార్టీ ఇన్ని అప్పులు చేసింది, అన్ని అప్పులు చేసింది కాబట్టి మేము ఇవ్వలేకపోతున్నాం అని చెప్పే ప్రయత్నం భాగంగానే ఇవాళ ఒక్కొక్కటి మాట్లాడుతున్నట్టు మనకు అర్థమవుతుంది.
మీ పార్టీ నాయకులు కూడా Congress ప్రభుత్వానికి కూలుస్తామని చెప్తున్నారు, అటు టీఆర్ఎస్ పార్టీ నాయకులు కూడా Congress ప్రభుత్వానికి కూలుస్తామని చెప్తున్నారు. అంటే bjp టీఆర్ఎస్ ఒకే తాను ముక్కలు అని చెప్పేసి Congress పార్టీ నాయకులు చెప్తున్న పరిస్థితి నిజమే అంటారా?
ఇవాళ ఒకటి మీరు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ Congress పార్టీ కానివ్వండి, టీఆర్ఎస్ కానీ, ఎంఐఎం కానీ, ఈ మూడు ఒకటే అనేది అందరికీ తెలిసిన విషయం. ఇవాళ భారతీయ జనతా పార్టీ ఫస్ట్ నుంచి చెప్పేది, ఇప్పుడు కూడా మేము మళ్ళీ చెప్పేది ఏంటి అని అంటే, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆచరణ సాధ్యమని కాదు. ఇవాళ అన్నీ కూడా ఇవాళ ప్రజల్ని మభ్యపెట్టేటట్టుగానే ఉంది. వాళ్ళ నామమాత్రంగానే వాటిని ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నం చేస్తారు తప్ప ఇవాళ లాంగ్ రన్లో అది ఇంప్లిమెంట్ చేస్తే అది ఇంప్లిమెంట్ చేయడానికైతే సాధ్యం కాదు. అందుకనే ప్రజలు ఇవాళ డెఫినెట్గా వాళ్ళు ఏమీ సంతోషంగా ఉండరు ఇవాళ ఈ ప్రభుత్వం చేసేవి. ఎందుకంటే ఇవాళ మీరు ఇందాక నేను చెప్పినట్టు ఇవాళ రైతులకి ఏదైతే మీరు ఇస్తానన్న 15,000 రూపాయలు కానివ్వండి, ఇవాళ దాన్ని కూడా మీరు అమలు చేయలేని పరిస్థితిలో ఉన్నారు. ఇవాళ మహిళలకి మీరు ఉచితంగా బస్సు ఇది అంటున్నారు. ఇవాళ ఆల్రెడీ ఇవాళ బస్సులకి ఎక్కితే ఇవాళ కార్డులు అడుగుతున్నారు. కార్డ్స్ ఇష్యూ చేయాలి కదా, ఇష్యూ చేయకుండా ఎక్కిన మహిళల్ని మీరు ఇవాళ కార్డ్స్ చూపించండి అని మాట్లాడుతున్నారు కొన్ని చోట్ల అనేది మనకు అర్థమవుతుంది. సో అందుకని అనేది ఏంటి అని అంటే ఇవాళ ప్రజల నుంచి వ్యతిరేకత స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే మీరు ఈ కండిషన్స్ ఏమి కూడా మీరు గతంలో ఎప్పుడు చెప్పలేదు. మీరు అందరినీ కూడా మీరు లోన్స్ తీసుకోండి 2 లక్షలు మీకు ఎందుకు మీరు కట్టొద్దు మేము మాఫీ చేస్తాం, లేకపోతే మీరు విద్యుత్ బిల్లు కట్టొద్దు, ఇట్లా మీరు చెప్పుకుంటూ వచ్చినప్పుడు డెఫినెట్గా ఎక్స్పెక్టేషన్స్ పెరుగుతాయి. కానీ conditions, terms and conditions apply అన్నట్టుగా ఇప్పుడు కొత్త కొత్త కండిషన్స్ పెడితే ప్రజలు దాన్ని ఎక్కడా కూడా హర్షించరు. అందుకని నేను చెప్తున్నా, ప్రజల నుంచి వ్యతిరేకత స్టార్ట్ అయ్యి మీరు ప్రజల ఎక్స్పెక్టేషన్స్ మీట్ అవ్వలేరు కాబట్టే పడిపోతున్నారు మేము మాట్లాడుతున్నాం.
కానీ ఇప్పటికీ అంటే ప్రభుత్వం ఏర్పడి వారం రోజులు గడుస్తూ ఉంది, మీ bjp ఎల్పీ నాయకుడు ఎన్నిక లేని పరిస్థితి ఎట్లా చూస్తారండి?
ఇవాళ డెఫినెట్గా ఇవాళ మిగతా పార్టీలో ఒక మళ్ళీ ఇవాళ వాళ్ళకి మళ్ళీ మేము అలగటం లేకపోతే ఇంకోటి ఇంకోటి అనేది ఎప్పుడు భారతీయ జనతా పార్టీలో ఉండదు. భారతీయ జనతా పార్టీలో అందరూ కూర్చుని ఒక సమిష్టంగా డిస్కస్ చేసి దాని తర్వాత ఒక ఎల్పీ నాయకుడిని ఎన్నుకునేది జరుగుతుంది. దానికి కేంద్ర పార్టీలో కూడా అంటే ఇవాళ వివిధ రాష్ట్రాల్లో ప్రభుత్వాలు ఏర్పాటు జరుగుతున్న తరుణంలో కొంత సమయం తీసుకుని దానిపైన కూడా నిర్ణయం జరుగుతుంది. ఇమీడియట్గానే త్వరలోనే ప్రకటిస్తారు.
కానీ మీరు ఆశించిన సీట్లు రాలేదని ఏమైనా అనుకుంటున్నారా? పోస్ట్ మార్టం నిర్వహించారా ఏమైనా?
డెఫినెట్గా రివ్యూ చేసుకుంటే వాళ్ళు అనుకున్నంత అంటే ఇంకా బాగా రావాల్సింది, ఇంకా కొంచెం అనుకున్న దానికి తగ్గినాయి అనేది అయితే డెఫినెట్గా అందరిలో ఉంది. సో డెఫినెట్గా దానిపైన రివ్యూ చేసుకుంటాం. ఎక్కడెక్కడ ఏ పొరపాట్లు జరిగినా వారు సర్దిద్దుకునే ప్రయత్నం చేసి రేపు పార్లమెంట్లో చాలా చక్కగా పర్ఫామ్ చేసి మంచి సంఖ్య సాధిస్తామనే నమ్మకం మా అందరికీ ఉంది.
కానీ మీ ముఖ్య నాయకులందరూ కూడా టీఆర్ఎస్ పార్టీ నాయకుల చేతిలోనే ఓడిపోయిన పరిస్థితి ఎట్లా చూస్తారండి? కావాలనే ఓడించారనుకోవచ్చా?
ఇవాళ మళ్ళీ ఒక పక్కన మీరు ఏమని మాట్లాడారు? ఇవాళ bjp బీఆర్ఎస్ ఒకటే అని మాట్లాడారు. మరి అలాంటప్పుడు ఇవాళ బీఆర్ఎస్ చేతిలో bjp వాళ్ళు ఎందుకు ఓడిపోతారు? ఓడిపోకూడదు కదా. మరి ఇంకో పక్కన ఇంకోటి చూడాల్సిన అవసరం ఏంటి అని అంటే ఇవాళ వెంకటరమణారెడ్డి గారు ఏదైతే కామారెడ్డిలో ఆయన ఎవరిని ఓడించారు? సాక్షాత్ ముఖ్యమంత్రిని ఓడించారు. సాక్షాత్ ముఖ్యమంత్రి అనే అభ్యర్థిని కూడా ఓడించిన ఇది మీకు కనపడతాను. సో అందుకని ఇవాళ భారతీయ జనతా పార్టీని తక్కువగా అంచనా ఇవ్వకండి. కొన్నిసార్లు కొన్ని పరిస్థితులు ఒక్కొక్క నియోజకవర్గంలో వేరే ఉండుండొచ్చు. రేపు పార్లమెంటు ఎలక్షన్స్లో మీరు చూస్తారు ఏ రకంగా కేంద్ర ప్రభుత్వంలో మళ్ళీ నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం కావాలని చెప్పి దేశవ్యాప్తంగా ఏ రకంగా కోరుకుంటున్నారో అట్లాగే తెలంగాణ రాష్ట్రంలో కూడా కోరుకుంటున్నారు. సో డెఫినెట్గా మంచి నెంబర్ సాధిస్తాం.